Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా సంక్రాంతి సందర్భంగా మన టెస్ట్ సిరీస్లపై కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి జనవరి నుంచి డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి 12 months current affairs PDFs అనేది ఇప్పుడు 120 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేటువంటి 3 డేస్ మాత్రమే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ పైన కూడా మనకు సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. తెలంగాణ మూవ్మెంట్ కావచ్చు, తెలంగాణ హిస్టరీకి సంబంధించి కావచ్చు, పాలిటీకి సంబంధించి, ఇంకా అదేవిధంగా ఏపీపీఎస్సీ గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఫుల్ టెస్ట్ సిరీస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మాకద్దు TSPSC పదవులు అనేటువంటి టైటిల్ తోటి మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. TSPSC పాలక మండలి ఏర్పాటుకు సీఎం కసరత్తు, సర్వీస్ కమిషన్ పదవులకు ఆసక్తిగా లేనటువంటి ఐఏఎస్ ఐపీఎస్లు పదవీకాలం 62 ఏళ్లు ఉండటమే కారణం, రేవంత్ విదేశీ పర్యటన నుంచి వచ్చాకే నియామకాలంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే Telangana public service commission TSPSC నూతన పాలక మండలి ఏర్పాటుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. కమిషన్ చైర్మన్గా పనిచేసి ప్రశ్నపత్రాల లీకేజ్ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి విశ్రాంత ఐపీఎస్ అధికారి జనార్దన్ రెడ్డితో సహా మరో ముగ్గురు సభ్యులు చేసినటువంటి రాజీనామాను మనకు రీసెంట్గా రాష్ట్ర గవర్నర్ అయితే ఆమోదించడంతో చైర్మన్ సభ్యుల పదవి నియామకానికి సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు ప్రారంభించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే ఇక్కడ విషయంలో అయితే రాజకీయ మరక అంటకుండా అనుభవం, సామర్థ్యత, అదేవిధంగా విద్యార్హతలకు పెద్దపీట వేసి ఈ నియామకాల ప్రక్రియను చేపట్టాలనే యోచనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల పదవీ కాలాన్ని 6 ఏళ్ల వయోపరిమితి, అదేవిధంగా 62 ఏళ్ళు మించకూడదని చెప్పేసి అయితే ఉంటుంది. అంటే ప్రస్తుతం 55 ఏళ్ల ప్రాయంలో ఉన్నటువంటి వారిని ఎంపిక చేస్తే పదవీ కాలం పూర్తయ్యే వరకు 62 ఏళ్ళు నిండుతాయని చెప్పేసి చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. విశ్రాంత ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ల అధికారుల్లో సమర్థులైనటువంటి వారిని గుర్తించి కమిషన్ పాలక మండలిలో చోటు కల్పించాలని చెప్పేసి రేవంత్ భావిస్తున్నట్లుగా ఇక్కడైతే మనం చూడవచ్చు. ఇంకా దానిలో భాగంగా మిగతా సభ్యులకు సంబంధించి మనకు తెలంగాణలో ఉన్నటువంటి వివిధ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి సీనియర్ ప్రొఫెసర్లు కావచ్చు, అసోసియేటివ్ ప్రొఫెసర్లను గుర్తించి అనుభవంతో పాటు పరిశోధనలో పేరు ప్రఖ్యాతలు సాధించిన వారిని కమిషన్ చైర్మన్ సభ్యులుగా ఎంపిక చేయాలని చెప్పేసి ప్రతిపాదనపై సీఎం కసరత్తు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇది దీనికి సంబంధించి. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్ సంబంధించి కూడా దీనిలో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఫిబ్రవరిలో గ్రూప్ 1 నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ విషయం అయితే నూతన పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్లు జారీ చేయడం ప్రారంభించాలని చెప్పేసి ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఫిబ్రవరి నెలలో గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీకి ప్రకటన జారీ చేయాలన్నటువంటి పట్టుదలతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రద్దయినటువంటి వాయిదా పడినటువంటి పరీక్షలు నిర్వహించేందుకు తేదీలు ప్రకటించాల్సి ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇక దాంతోపాటు ఇక్కడ విషయంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తొలి వార్షికోత్సవం జరుపుకునే లోపు అంటే ఫస్ట్ ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఆ దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని చెప్పేసి సీఎం మనకు నూతన సంవత్సర సందర్భంగా మీడియాతో మాట్లాడినటువంటి సందర్భంలో చెప్పడం జరిగింది. అది తెలిసినటువంటి విషయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక దాంతోపాటు ఇక్కడ విదేశీ పర్యటన నుంచి వచ్చాకే నియామకాలంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు మనకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని మంత్రులు కావచ్చు, అధికార బృందం ఈ నెల దావోస్ వెళ్తున్నారనమాట. సో అక్కడ నుంచి యూకే వెళ్ళి తిరిగి మళ్ళీ ఫిబ్రవరి 20వ తేదీ జనవరి 20వ తేదీ వరకు హైదరాబాద్కు వస్తారు. ఆ తర్వాత సర్వీస్ కమిషన్ పదవుల భర్తీపై ఒక స్పష్టత వస్తుందని చెప్పేసి ఇక్కడ మనకి తీయడం జరిగింది. ఇప్పటికే కమిషన్ పదవుల భర్తీ ఎంపిక అవగాహనకు స్పష్టతకు సీఎం రేవంత్ రెడ్డి వచ్చారని నిర్ణయమే ప్రకటించవలసి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే వాటిపైన ఒక స్పష్టత ఉంది, వాటి యొక్క నిర్ణయమే ప్రకటించవలసి ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అయితే సర్వీస్ కమిషన్ ఒక చైర్మన్ 10 మంది సభ్యులు నియమించుకున్నట్టు అవకాశం ఉంది. సో బీఆర్ఎస్ హయాంలో నియమితులైనటువంటి అరుణా కుమార్ కావచ్చు, ఆనంద్ కొనసాగుతున్నారు. సో వీరిద్దరి రాజీనామా చేయకపోవడంతో కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక జాబ్ క్యాలెండర్ ఉద్యోగాల భర్తీ వరుస నోటిఫికేషన్లు జారీ చేయనందున 6 ఏళ్ల పాటు పూర్తి పాలక మండలి కొనసాగే చర్యలు తీసుకోవాలని చెప్పేసి రేవంత్ భావిస్తున్నట్లు ఇక్కడ మనకు TSPSC బోర్డుకు సంబంధించి మనకు ఓవరాల్గా ఈ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే రాజీనామా బాటలో మిగిలిన ఇద్దరు అనేటువంటి క్వశ్చన్ మార్క్ తోటి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు ఆంధ్రజ్యోతిలో. సో వైదొలిగేటువంటి యోచనలో టీఎస్పీఎస్సీలో మిగిలినటువంటి సభ్యులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో టీఎస్పీఎస్సీలో మిగిలినటువంటి ఇద్దరు సభ్యులు కూడా రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. 1-2 రోజుల్లో గవర్నర్ కలుసుకొని వారు తమ రాజీనామాలు సమర్పించాలని భావిస్తున్నారు. సో చైర్మన్ అదేవిధంగా ముగ్గురు సభ్యులు రాజీనామా చేసిన తర్వాత కూడా మనకు కోట్ల అరుణ కుమారి కావచ్చు, సుమిత తనోబా కొనసాగుతున్నారు. అయితే చైర్మన్ ఇతర సభ్యుల రాజీనామాపై గవర్నర్ బుధవారం ఆమోదించినటువంటి నేపథ్యంలో వీరు కూడా తమ పదవులకు రాజీనామా సమర్పించేటువంటి నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక దాంతోపాటు వెబ్సైట్లో వారి ఫోటోలే. సో ఆల్రెడీ ఇప్పుడు రాజీనామా చేసినటువంటి చైర్మన్ కావచ్చు, ముగ్గురు సభ్యుల యొక్క ఫోటోలు ఇంకా వెబ్సైట్లో అట్లనే కొనసాగుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక దాంతోపాటు TSPSC పదవి కోసం ఢిల్లీలో ఫైరవిల్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఖాళీ అయినటువంటి TSPSC chairman పదవి కోసం పలువురు ప్రయత్నిస్తున్నారు. ఈ జాబితాలో ఓ ప్రొఫెసర్ కూడా ఉన్నారు. గత 2 రోజులుగా ఆయన ఢిల్లీలో ఉంటూ తన ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఆయన ఇప్పటికే రాష్ట్ర ఉన్నత విద్యామండలిలో కొనసాగుతున్నారు. అలాగే ఓ యూనివర్సిటీకి ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా కూడా వ్యవహరిస్తున్నారు. సో ఆయన ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటూ వర్సిటీ వ్యవహారాలు పర్యవేక్షిస్తున్నారు. సో గతంలో ఆ వర్సిటీలో అనేక వివాదాలు చెలరేగాయి. ముఖ్యంగా విద్యార్థులకు అందిస్తున్నటువంటి భోజనం కావచ్చు, ఇంకా ఇతర వసతుల విషయంలో తీవ్ర ఆందోళనలు జరిగాయి. ఆయన ఇన్ఛార్జిగా వీసీగా నియమించిన తర్వాత కూడా అక్కడ పెద్దగా సమస్యలు అనేది పరిష్కారం కాలేదని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే దీనిలో అయితే చూడవచ్చు.
సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే TSPSC చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ మురళి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. యూపీఎస్సీ స్థాయిలో తీర్చిదిద్దేటువంటి చర్యలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే వివాదాలకు నిలయంగా మారినటువంటి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSCని గాడిలో పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నాలు ప్రారంభించారు. So union public service commission UPSC తరహాలో మనకు TSPSC commission జాతీయ స్థాయిలో పేరు తేవాలన్నటువంటి లక్ష్యంతో ఇప్పటికే అడుగులు వేశారు. సో ఈ నెలాఖరులోగా బోర్డు చైర్మన్ అదేవిధంగా ఇతర సభ్యులను నియమించాలని నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల తన ఢిల్లీ పర్యటనలో భాగంగా యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని కావచ్చు, ఇంకా ఇతర వ్యక్తులైతే ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి అయితే కలవడం జరిగిందనమాట. సో కొన్ని సూచనలు కూడా తీసుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో అంతేకాక రాష్ట్ర కమిషన్ అధికారులకు ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించాలని చెప్పేసి కూడా నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటినటువంటి అంటే ఈ కమిషన్కి అంటినటువంటి ప్రశ్నపత్రాల లీకేజ్ కావచ్చు, ఇంకా అవినీతికి సంబంధించినటువంటి ఈ ఆరోపణలకు సంబంధించినటువంటి అంటే అవినీతి మకిలిని తొలగించి పూర్తి పారదర్శకత నిర్వహించేటువంటి పూర్తి స్థాయి బోర్డును ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. సో అందులో భాగంగా సమర్థులైనటువంటి ఐఏఎస్ అధికారులను, పదవీ విరమణ చేసినటువంటి ఐఏఎస్ ప్రొఫెసర్లను, ఇతర నిష్ణాతులైనటువంటి వారిని గుర్తించి అధికారులు ఇప్పటికే ఆదేశించినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే అటువంటి వాళ్ళని గుర్తించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేసినట్లు ఇక్కడ ఇచ్చారు. సో దానిలో భాగంగా మనకి ఇక్కడ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి పేరు కూడా ముందు వరుసలో ఉన్నట్లు సమాచారం అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మీరు మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి వీడియోని లైక్ చేసి. సో TSPSC చైర్మన్గా ఆకునూరి మురళి ఉండవచ్చా, సో ఉంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి వీడియోని లైక్ చేసి. ఇంకా నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మళ్ళీ VRO VRA వ్యవస్థ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వానికి గ్రామ వారధిగా, ప్రభుత్వానికి గ్రామాలకు వారధిగా వాళ్ళే. సో ఇతర శాఖలకు వెళ్ళినటువంటి వారు వెనక్కి, గ్రామానికి ఒక రెవెన్యూ ఉద్యోగి పక్క, గ్రామాల్లో పడకేసినటువంటి 20 రకాల సమస్యలు, అసెంబ్లీ సమస్యలు అని చెప్పేసి ఇచ్చారు. సో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో రెవెన్యూ బిల్ అంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలోని రెవెన్యూ ఉద్యోగులకు అధికారులకు శుభవార్త అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా గ్రామాలకు మధ్య వారధిగా పనిచేస్తూ వచ్చినటువంటి గ్రామ రెవెన్యూ వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించేందుకు VRO అదేవిధంగా VRA వ్యవస్థకు మళ్ళీ జీవం పోసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ కసరత్తులు చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను గతంలో కంటే మరింత పటిష్టంగా తయారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏది రెవెన్యూ మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు రానున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణకు సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయని సో ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అధికారికంగా ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మరోసారి VRO అదేవిధంగా VRA వ్యవస్థను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి యోచనలో ఉన్నట్లు ఇక్కడ ఈ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా రానున్నటువంటి బడ్జెట్లో ఈ రెవెన్యూ సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెట్టేటువంటి యోచనలో ప్రభుత్వం కనబడుతున్నట్లు ఇక్కడ మనకు VRA VROకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి VRO వ్యవస్థ ఉండాలా లేదా అనే దానిపైన కూడా మీరు వీడియోని లైక్ చేసి కింద మీ యొక్క కామెంట్ను తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇక నెక్స్ట్ విషయంలో అయితే నిరుద్యోగులకు మంచి రోజులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. త్వరలోనే ఖాళీల భర్తీకి సీఎం చర్యలు దయాకర్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. So public service commission chairman సభ్యుల రాజీనామా ఆమోదంతో రాష్ట్రంలోని నిరుద్యోగులకు మంచి రోజులు రానున్నాయని చెప్పేసి ఇక్కడ మనకు టీపీసీసీ అధికార ప్రతినిధి దయాకర్ ఆశాభావం వ్యక్తం చేశారు. గురువారం గాంధీ భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తెలిపిందని, అందుకు అనుగుణంగా సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటారని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో వీలైనంత త్వరగా ఖాళీలను భర్తీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందన్నారు. సో ఇప్పటివరకు పేపర్ లీకేజీ, మరోపక్క పోటీ పరీక్షల నిర్వహణ పారదర్శకంగా లేకపోవడంతో నిరుద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉందని, ఆ యువత అసంతృప్తితో ఉందని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో జెన్కోలో అక్రమంగా ఏఈ పోస్టు పొందినటువంటి ఉదాంతంపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సో కష్టపడి చదివేటువంటి విద్యార్థులకు ఎలాంటి అన్యాయం జరగకుండా ప్రభుత్వం పకడ్బందీగా పోటీ పరీక్షలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డిని దయాకర్ కోరినట్లే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు ఆంధ్రజ్యోతిలో. కానీ నెక్స్ట్ వర్సిటీల వారీగా నియామకాలకు అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆచార్యుల ఖాళీల భర్తీపై ప్రభుత్వం కసరత్తు. సో గత 3-4 డేస్ నుంచి అప్డేట్ మనం చూస్తున్నాం. రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల్లో ఆచార్య ఖాళీలను త్వరగా భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. అయితే కామన్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించిన బిల్లు గత ప్రభుత్వం మనకు గవర్నర్కు పంపడం జరిగింది. గవర్నర్ దాన్ని రాష్ట్రపతికి పంపిన నేపథ్యంలో గవర్నర్ తమిళసైతో మాట్లాడి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇటీవల రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఒకవేళ ఆ బిల్లు కనుక కాకపోతే సో పాత విధానంలోనే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు కూడా దీనిలో అయితే మనకు రాయడం జరిగింది. సేమ్ ఇదే ఆర్టికల్ మనకు నిన్న కూడా వచ్చింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు భారతదేశ చరిత్ర, ముఖ్యంగా సింధు నాగరికతకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనకు TRT 2023 జాగ్రఫీకి సంబంధించినటువంటి వెడ్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో షేర్ చేస్తున్నాను, మీరు దాంట్లో జాయిన్ కండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఆ గ్రూప్స్ అయితే ఉంటాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education update. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఒక ముగ్గురికి షేర్ అవుతుంది. మీరు షేర్ చేయకుండా పర్లేదు కానీ కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే స్వచ్ఛ సర్వేక్షణలో రాష్ట్రానికి అవార్డుల పంట అంటే ఇక్కడ చూడవచ్చు. జాతీయ స్థాయిలో 4 పురస్కారాలంటూ ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం 3 డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి చూసాం. అయితే నిన్న ఈ అవార్డుల ప్రదానోత్సవం అయితే జరిగింది. సో మనకు 4 పురస్కారాలు రావడం జరిగింది తెలంగాణకు సంబంధించి. పారిశుద్ధ నిర్వహణలో రాష్ట్రానికి జాతీయ స్థాయిలో పలు అవార్డులు దక్కాయి. స్వచ్ఛ సర్వేక్షణ్ అదేవిధంగా గార్బేజ్ ఫ్రీ సిటీ విభాగాల్లో తెలంగాణలో 20 పురపాలికలు అదేవిధంగా 22 పురస్కారాలు సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో 2023-24 సంవత్సరానికి గాను శుభ్రమైనటువంటి నగరాల అంటే క్లీనెస్ట్ సిటీస్ విభాగంలో గ్రేటర్ హైదరాబాద్ అనేటువంటిది మనకు దేశంలో 9వ స్థానంలో నిలవడంతో పాటు ఇక్కడ 5 స్టార్ సర్టిఫికేట్ని కూడా పొందినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో దాంతోపాటు ఇక్కడ గుండ్లపోచంపల్లి, నిజాంపేట, సిద్దిపేట మున్సిపాలిటీలు సైతం జాతీయ స్థాయిలో అవార్డులు దక్కించుకున్నాయి. మొత్తం హైదరాబాద్ ప్లస్ ఈ 3 కలిస్తే మన తెలంగాణకు 4 అవార్డ్స్ అయితే జాతీయ స్థాయిలో రావడం జరిగింది. మరి దీనిలో ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ ఏమొచ్చినది కూడా ఇక్కడ చూద్దాం. అయితే స్వచ్ఛతలో నెంబర్ 1 ఇండోర్, సూరత్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు టాప్ 10లో తెలుగు రాష్ట్రాల నగరాలు విశాఖకు 4, హైదరాబాద్కు 9వ ర్యాంకు, రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా అవార్డుల ప్రదానం అని చెప్పేసి చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరం మరోసారి క్లీన్ సిటీ అవార్డును అయితే గెలుచుకుంది. దేశంలో అత్యంత పరిశుభ్రత నగరాల్లో జాబితాలో అగ్రస్థానం దక్కించుకుంది. 2023 ఏడాదికి స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు సొంతం చేసుకుంది. వరుసగా ఏడోసారి అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. వరుసగా ఏడోసారి ఈ విశిష్ట గౌరవాన్ని అయితే దక్కించుకుంది. సో ఈ సంవత్సరం ఇండోర్తో పాటు గుజరాత్లో ఉన్నటువంటి సూరత్ కూడా మొదటి ర్యాంకుతో నిలిచింది అనమాట. ఇది కూడా గుర్తుంచుకోండి. సో మహారాష్ట్రలో ఉన్నటువంటి నవీ ముంబై మూడో స్థానం దక్కించుకోగా తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి విశాఖ 4, విజయవాడ 6, తిరుపతి 8, హైదరాబాద్ 9వ స్థానాన్ని టాప్ 10లో ఉన్నట్లు ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. సో వీటికి సంబంధించినటువంటి అవార్డుల ప్రదానోత్సవం నిన్న జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ 5 ప్లేసెస్లో ఉన్నటువంటి సిటీలను గుర్తుంచుకోండి. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అవార్డ్స్ కూడా గుర్తుంచుకోండి, ఏ ర్యాంక్లో ఉన్నాయని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ప్రతిష్టాత్మక బయో ఏషియా సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. 21వ ఎడిషన్ ప్రారంభానికి విస్తృత ఏర్పాట్లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సమీక్షించినటువంటి IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు 3 రోజుల పాటు సదస్సు అని చెప్పి చూడవచ్చు. సో మనకు బయో ఏషియా 2024 సదస్సు 21వ ఎడిషన్ను తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతుంది. సో హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో ఫిబ్రవరి 26 నుంచి 28 వరకు 3 రోజుల పాటు ఈ సదస్సు జరగనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి ఎక్కడ జరుగుతుంది, ఏ రోజులో జరుగుతుంది, డైరెక్ట్ అడుగుతాడు అనమాట. ఎన్నో ఎడిషన్, 21వ ఎడిషన్ అనేది మన తెలంగాణలో జరగబోతుంది. నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ విషయంలో అయితే ఇవాళ ముంబైలో అటల్ సేతు ప్రారంభం అని చెప్పి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం ప్రీవియస్లో కూడా ఒకసారి దీనికి సంబంధించి చూసాం. సో ఇక్కడ చూసినట్లయితే దేశంలోనే అత్యంత పొడవైనటువంటి సముద్ర వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్, దాన్నే మనం అటల్ సేతు అని చెప్పేసి పిలుస్తున్నాం, ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. సో దీనిని ప్రధాని మోడీ శుక్రవారం ప్రారంభించున్నారు. సో ఈ వంతెన ముంబైలో ఉన్నటువంటి సెవ్రి నుంచి రాయగఢ్ జిల్లాలో ఉన్నటువంటి నవసేవను కలుపుతుంది. సో ఈ వంతెన పొడవు వచ్చేసి మనకు 21.8 కిలోమీటర్లు కాగా, సో ఇందులో 16.5 కిలోమీటర్లు అరేబియా సముద్రం పైన ఉంటుందంట. సో ఈ వంతెన 21,200 కోట్ల వ్యయంతో 6 లైన్లుగా నిర్మించారంట. సో సెవ్రి నుంచి నవ సేవకు ప్రస్తుతం 2 గంటల సమయం పడుతుండగా, సో ఈ వంతెన నిర్మాణం అయితే 20 నిమిషాల్లోనే చేరుకోవచ్చు అని చెప్పి చెబుతున్నారు. సో ద్విచక్ర వాహనాలు కావచ్చు, ఆటోలు, ట్రాక్టర్లకు ఈ వంతెన పైన అనుమతి లేదంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గుర్తుంచుకోండి ఎక్కడ వచ్చిందని చెప్పేసి అంటాడు. దేశంలోనే అత్యంత పొడవైనటువంటి సముద్ర వంతెన ఇటీవల ఏ నగరంలో వచ్చిందంటాడు, ముంబై అని చెప్పేసి గుర్తుంచుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్, దీన్ని మనం అటల్ సేతు అని చెప్పేసి పిలుస్తున్నాం.
ఇక నెక్స్ట్ విషయంలో అయితే 2028 కల్లా భారతీయ అంతరిక్ష కేంద్రం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రస్తుతం ఉన్నటువంటి లాంచర్ సామర్థ్యాలతోనే 2028 కల్లా మన దేశంలో తొలి అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మన అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఇస్రో చైర్మన్ సోమనాథ్ అయితే తెలిపారు. సో ఇతర దేశాలు సంస్థల యొక్క ప్రయోగాలు నిర్వహించేందుకు వీలుగా దాన్ని ప్రయోగశాలను తీర్చిదిద్దేందుకు ఇక్కడ తీర్చిదిద్దాలని చెప్పేసి ఇక్కడ ఆలోచిస్తున్నట్లు ఇవ్వడం జరిగింది. ఇది మనకు నిన్న జరిగినటువంటి 10వ వైబ్రెంట్ గుజరాత్ ప్రపంచ సదస్సులో భాగంగా గాంధీనగర్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంశంపై గురువారం నిర్వహించినటువంటి సెమినార్లో ఆయన ప్రసంగించడం జరిగిందనమాట. సో ఈ సందర్భంగా 2028 వరకు సో అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ కనుక విషయంలో అయితే శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ జాబితాలో భారత్ 80వ స్థానం అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. 62 దేశాలకు వెళ్ళేటువంటి అవకాశం. సో ఈ ఏడాదికి సంబంధించి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి పాస్పోర్ట్ కలిగినటువంటి జాబితాలో భారత్ వచ్చేసి మనకు 80వ స్థానాన్ని దక్కించుకుంది. సో ఇందులో మనకు France first place, Germany, Italy, Spain, Japan, Singapore దేశాలు మనకు ఫస్ట్ 5 స్థానాల్లో ఉన్నాయి. సో ఇవి ఫస్ట్ ఉన్నటువంటి ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, స్పెయిన్. ఇది మనకు తాజాగా విడుదలైనటువంటి హెన్లీ పాస్పోర్ట్ నుంచి వచ్చినటువంటి నివేదిక. మొత్తం 227 దేశాల జాబితాలో మొదటి 6 దేశాల పాస్పోర్ట్లతో 194 దేశాలకు వీసా లేకుండా ప్రయాణం చేయొచ్చట. అయితే మన గత 5 ఏళ్ల నుంచి మాత్రం జాబితాలో సింగపూర్, జపాన్ అనేటువంటి దేశాలు అగ్రస్థానంలో నిలిచాయి. కాకపోతే ఇక్కడ మనకి ఈసారి ఫస్ట్ ఫ్రాన్స్, జర్మనీ ఉంది, ఇటలీ, తర్వాత మనకు స్పెయిన్, జపాన్, సింగపూర్ ఉన్నాయి. సో ఈ డిఫరెన్స్ని గుర్తుంచుకోండి. అంతకుముందు ఉన్నట్టు కాకుండా ఈసారి మనకు కొత్తగా ఫ్రాన్స్ అనేది ఫస్ట్ ప్లేస్లోకి రావడం జరిగిందనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా మన యాప్లోకి ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. Thanks for watching. Thank you everyone.